బండి సంజయ్ దగ్గరికి వెళ్దాం. బీసీలో ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తే వెంటనే కేంద్రాన్ని ఒప్పిస్తా, కేంద్ర మంత్రి బండి సంజయ్. రాష్ట్రంలో బీసీల 42% రిజర్వేషన్లలో ముస్లింలకు 10% కలపడాన్ని వ్యతిరేకిస్తున్నట్లు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. మంగళవారం సిరిసిల్ల పట్టణంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డితో కలిసి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు సిఎస్ఆర్ నిధులతో సైకిళ్ల పంపిణీ చేశారు. అనంతరం బండి సంజయ్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో 51% ఉన్న బీసీలకు 32% రిజర్వేషన్లు, 12% ఉన్న ముస్లింలకు 10% రిజర్వేషన్లు అమలు చేయడం తగదు. కేంద్ర ప్రభుత్వం బీసీలకు 27% రిజర్వేషన్లను అమలు చేస్తుంది. కాంగ్రెస్ పెంచేది 5% మాత్రమే. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను ముస్లింలు లబ్ధి పొందుతున్నారు. పూర్తిగా 42% రిజర్వేషన్లు బీసీలకు అమలు చేస్తామంటే వెంటనే బిల్లును ఆమోదం తెలిపేలా కేంద్రాన్ని ఒప్పించే బాధ్యత నేనే తీసుకుంటాను. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తాం. బనకచర్ల విషయంలో కేంద్రం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సమావేశం ఏర్పాటు చేయడాన్ని స్వాగతిస్తున్నాం. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి Telangana వాదనను బలంగా వినిపించాలని ఆయన కోరిండు. మొత్తం మీద ముస్లిం రిజర్వేషన్లు 10% ఇవ్వడాన్ని బీసీలలో ముస్లింలను చేర్చి 10% ఇవ్వడాన్ని, అంటే ఇప్పుడు మొత్తం 42%, 10% తీసేయి 32%.
అవును. పర్సెంట్ అవును. తీసేయి. 32%
32% అంటే ఆల్రెడీ 27%, 23% ఇవ్వనే వాటే.
ఉన్నది. ఉన్నది.
ఇక
5% మీరు ఇచ్చేది అంటా ఉన్నాడు.
మీరిచ్చేదేంది అని బండి సంజయ్ అడుగుతుండు. మరి ఈ దీంట్లో బీసీ మేధావులందరూ ఈ ముచ్చట ఎవడు మాట్లాడతలేడు. మరి బీసీ మేధావులందరూ ఏడవేళ్ళలో మాకైతే అర్థం కాదు.